దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదిహేనవ తేదీ అక్టోబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, చిన్న మంద భయపడకుడి, చిన్న మంద భయపడకుడి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. పూర్తి వచనము ఈ విధంగా ఉంది: చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. రెండు సెంటెన్సులు కదా. ఒకటి భయపడకుడి, ఎవరికి? చిన్న మంద. ఎవరితో చెప్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతోని. ఇక్కడ ఏ సందర్భంలో చెప్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక విషయాలు తన శిష్యులతో పంచుకుని ఉన్నారు. పన్నెండు మందిని ఏర్పరచుకున్నారు. ఒకరు ఆ యొక్క నాశనపుత్రుడు అయినప్పటికీ ఈరోజు భూలోకం తలకిందులైపోయింది. ఏ రోజున కూడా మనము ఎప్పుడూ కూడా గొప్ప గుంపుల్ని చూస్తూ ఉంటాం. కానీ దేవుడు తన చిత్తాన్ని జరిగించేవాడి కొరకు చూస్తూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథం అంతా చెప్పబడుతుంది, ఎవడైనా ఒక్కడు ఉన్నాడా దేవుడు అనుగ్రహించు మహిమను, దేవుణ్ణి దేవునిగా వెతుకువాడు ఎవరైనా ఒక్కడు ఉన్నాడా అని దేవుడు ఆకాశము నుండి తొంగి చూసేవాడుగా ఉన్నాడు. ఈ రోజున బహుశా నువ్వు చిన్నవాడిగా ఉన్నావేమో. మరి నజరేయుడు అనబడిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన చిన్నదైన స్వల్ప గ్రామమా బెత్లెహేమా అని ఆ యొక్క అత్యల్పుడైన వాడు అందరికంటే అధికుడవుతాడు. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. మొత్తం పరిశుద్ధ గ్రంథం అంతా కూడా ఎందుకు దీనులకు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎందుకు దీనులకు ఇవ్వబడుతుందో తెలుసా? ఈ లోకంలో ఎప్పుడైతే ఆదాము పాపం చేసి ఆ యొక్క ఈ లోకపు ఛాయ పొందుకుని ఉన్నాడో, ఈ లోకపు ఛాయ ఎప్పుడూ కూడా అది శరీరానుసారమైంది అయిపోయింది. కనుక ఆత్మానుసారమైంది కాదు. కనుక శరీరము ఆ క్రియలను బట్టి దేవునికి విరోధముగా వెళ్ళిపోతుంది. కనుకనే ఎన్నో ఆజ్ఞలు, తీరా చూస్తే ఒక్కటే ఆజ్ఞ, ప్రేమ. ప్రేమ కలిగి ఉండుటకు మనము ప్రయాసపడము అన్నింటికంటే కష్టమైనది. కారణము ఏంటంటే అది మనకి పొసగదు. కారణము ప్రేమ సమస్త దోషములను క్షమిస్తుంది, ప్రతి విషయమునకు తాలుకుంటుంది. ఎప్పుడైతే మనము ప్రభు ప్రేమను ప్రకటించే వారముగా ఉంటామో దేవుడు మన యందు బహుగా సంతోషించువాడుగా ఉంటాడు. ఇక్కడ ఆయన చెప్పబడుతున్న వాక్యము, నేను మీ యందు బహుగా ఆనందించున్నాను. మనము పరలోక ప్రార్థన ఎలా చేస్తాం? నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము జరుగునుగాక. కనుక ఆయన రాజ్యము నీకు ఇస్తానంటున్నాడు. ఇక్కడ అర్థం ఏంటంటే, ఒక గిద్యోను పదివేల మంది పైన తీసుకొస్తే మూడు వందలు చాలు అంటాడు. ఒక ఏలియా అంటాడు, నేను ఒక్కడనే మిగిలిపోయాను. ఒక మోషే అంటాడు, నేనే కన్నానా. కనుక ఒక దావీదుని గొర్రెల దొడ్డి నుంచి తీసుకొచ్చి రాజ్యాన్ని ఇచ్చాడు. సౌలుని కొట్టివేశాడు, ఏలీని కొట్టివేశాడు, సమూయేలుకి ఇచ్చాడు. ఇలాగ మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, దేవుని రాజ్యము ఆయన తన చిత్తానుసారంగా ఇస్తూ ఉంటాడు. కనుక రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేను మోషేతో ఏమని చెప్తున్నాడు? నేను ఎవని కరుణింతునో వాని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలన నేను ప్రయాసపడు వాని వలన కాదు. కరుణించు దేవుడు అంటే పరలోక రాజ్యం అనేది నువ్వు సంపాదించుకునేది కాదు, దేవుని చేత ఇవ్వబడేది. అది ఆయన ఉచితమైన కృప అయ్యున్నది. నిన్న నేర్చుకున్నాము మనము ఏ విధముగా మోరల్ విర్చ్యూస్ లో మనం నడవాలి, దేవుని సన్నిధిలో మనం నిలబడాలంటే. అదే విధముగా we should have the compassion. మనము జాలి, కనికరము, దయా కలిగిన వారముగా ఉండాలి. ఆ విధముగా మందకు మాదిరిగా ఉండాలి, కానీ మంద మీద పెద్దగా మనం ఉండకూడదు. ఇప్పుడు ఈ వాక్యాలు ఇంగ్లీష్లో ఒకసారి మనం చూస్తే, New International Version, Luke chapter twelve verse thirty two, do not be afraid little flock. చిన్న మంద భయపడవద్దు. For your Father has been pleased to give you the kingdom. మీ తండ్రి మీ యందు సంతోషించి ఉన్నాడు. కనుక మనము తండ్రిని సంతోషపెట్టే వారముగా ఉంటున్నామా, తండ్రిని దుఃఖపరిచే వారముగా ఉంటున్నామా అని ఇక్కడ కొన్ని పాయింట్స్ మనం చూసినప్పుడు, God's pleasure in blessing his children is highlighted. దేవుడు ఎప్పుడూ తన బిడల్ని దీవించుటకు ఇష్టపడుతున్నాడు. అది కింగ్డమ్ is not earned, అది సంపాదించుకునేది కాదు. It is bestowed with delight. దేవుని చిత్తానుసారంగా ఆయన సంతోషిస్తే మనకు ఇచ్చేదే ఆశీర్వాదము, గొప్ప భాగ్యము. కనుక ప్రతి ఒక్క ఈవి అంటే దేవుడు అనుగ్రహిస్తే తప్ప మనము దేనిని కూడా పొందుకోలేము. కాబట్టి ఈ యొక్క ఒక్క వచనంలో మనము ఎన్ని చూడగలుగుతున్నాము? ఒకటి కంఫర్ట్, వారికి ఆదరణ ఇస్తున్నాడు. రెండు ఐడెంటిటీ, వారిని గుర్తిస్తున్నాడు. మూడు రిలేషన్షిప్, బంధము ఏర్పరచుకుని వారికి ఒక బాధ్యతనిస్తున్నాడు. జనరాసిటీ, ఆయన ధారాళముగా అనుగ్రహిస్తున్నాడు. ఇక డెస్టినిటీ అంటే అర్థం ఏంటంటే వారు ఇక ముందు ఏ విధముగా ఏ గమ్యము కోసము లక్ష్యము కోసము వారు పోరాడాలో ఇక్కడ ఆ యొక్క బాధ్యత, కాపరి బాధ్యత ఇస్తున్నాడు. అందుకనే పేతురుని అడుగుతాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అయితే ఈ చిన్న మందని, నా మందను నువ్వు మేపుతావా? కాబట్టి ఆ చాలాసార్లు మన జీవితంలో తక్కువ వారముగా మనం మనం కృంగిపోతూ ఉంటాం. చిన్న వారముగా మనం మనము చాలా విధాలుగా బాధపడుతూ ఉంటాం. చిన్న గుంపేనా అని చెప్పి ఎంతో వేదన చెందేవారముగా ఉంటాం. ఈ రోజున మనం చూసినప్పుడు ఇశ్రాయేలు దేశం బహు చిన్నది, కానీ ఒకేసారి మన కళ్ళ ముందు ఏడు దేశాల్ని శాసించగలిగింది, అది విజయము సాధించగలిగింది. కనుక ఎప్పుడూ కూడా దేవుడు మనయందు సంతోషించిన యెడల, ఈ వాక్యములు కాలేబు యెహోషువ చెప్పినట్లు మనం చూస్తాం. అదే విధముగా సొలొమోనుతో షేబదేశపు రాణి చెప్తుంది, దేవుడు నీ యందు ఆనందించి కనుక భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ చిన్నదానిలో నమ్మకము ఉన్నావు కనుక అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తున్నానని తండ్రి చెప్తున్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. అంటే ట్రస్ట్ రీప్లేసెస్ the fear. అంటే దేవుణ్ణి ఎప్పుడైతే నమ్ముతావో నీ భయమును ఆయన తీసివేస్తాడు. వర్షిప్ రీప్లేసెస్ వరీ. నీవు ఎప్పుడైతే ఆయనని ఆరాధించేవాడుగా ఉంటావో నీ చింత యావత్తు తీసివేయబడుతుంది. ఇక చివరిగా హెల్ప్ఫుల్ ఎక్స్పెక్టెన్సీ, అంటే హోప్ఫుల్ ఎక్స్పెక్టెన్సీ ఎప్పుడైతే నీలో ఉందో ఖచ్చితంగా దేవుడు నిన్ను దర్శిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు అని నిరీక్షణ నీకున్నప్పుడు ఆ యొక్క రాజ్యము నీ భవిష్యత్తు మొత్తము మార్చేవాడుగా దేవుడు ఉన్నాడు. ఇక్కడ మనము కొన్ని వాక్యాలు చూసినప్పుడు ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు, నా కాపరి యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. గడాంధక అంటే తనకి తాను గొర్రెగా ఊహించుకుంటూ గొర్రెల కాపరిగా దేవుణ్ణి పెడుతున్నాడు. ఇదే వాక్యాలు యెషయా నలభై పదకొండు చూసినప్పుడు గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకుని మోయును, పాలిచ్చు వాటిని ఆయన మెల్లగా నడిపించు. కనుక ప్రభునందు ప్రియులరా, ఒక మోషేకి దేవుడు వాడుకునే ముందు గొర్రెల కాపరిగా పంపించాడు, ట్రైనింగ్ ఇచ్చాడు. అయితే దావీదుకి ముందుగానే గొర్రెల కాపరిగా ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు రాజుగా చేసి ఉన్నాడు. అయితే ఇక్కడ పేతుర్ని అడుగుతున్నాడు, నువ్వు చేపలు పట్టువాడివి, కానీ నువ్వు నా గొర్రెను మేపాలి అంటే, చూసారా, అంటే చేపలు పట్టడము వేరే, మనుషులు పట్టువారిగా చేస్తాను. కానీ పేతురుకి సైతము గొర్రెల కాపరి ట్రైనింగ్ అవసరము అని చెప్తున్నాడు. కారణము యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తారు, నేను గొర్రెలకు మంచి కాపరిని, తన ప్రాణమును గొర్రెల కొరకు పెట్టువాడును అని చెప్పి. కనుమటి ఇక్కడ స్వల్ప జనము అనుకుంటున్నాం కదా, యెషయా గ్రంథం నలభై ఒకటి పద్నాలుగు, పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమైన ఇశ్రాయేలు, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు. కనుక ఈ చిన్నవాణిని ఎలా మారుస్తానంటున్నాడు? కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా, I have appointed you, I have destined you, నేను నిన్ను నియమించి ఉన్నాను, కాబట్టి నీవు పర్వతములను కూల్చుదువు, వాటిని పొడి చేదువు, వాటిని పొట్టు వలె చేస్తావు. కనుక ప్రభువునందు ప్రియులరా, ఈ విధమైన వాగ్దానాలు నీ కోసం నా కోసం ఉంటుండగా, ఇక చివరిగా ముగించుకుంటే ఇద్దరిద్దరిగా యేసు క్రీస్తు ప్రభుల వారు డెబ్బై మంది శిష్యుల్ని పంపించి వారు వచ్చి వారికి ఏ విధముగా రోగములు స్వస్థత పొందారో, ఏ విధముగా దెయ్యములు వెళ్ళిపోయినాయో, ఏ విధముగా కార్యములు జరిగినాయో వారు రిపోర్ట్ ఇచ్చినప్పుడు, అప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పుతూ ఎంత చక్కగా ఇక్కడ సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట చూచి తిని, ఆయన చెప్పుతూ ఎంత చక్కటి పాములను తేళ్లను శత్రువుల బలమంతటి మీద నేను మీకు అధికారం ఇచ్చి ఉన్నాను, అది మీకు ఎంత మాత్రము హాని చేయదు, అక్కడ రాజ్యమునిస్తానంటున్నాడు. ఇక్కడ పాములు తేలు త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీద అధికారం ఇచ్చిచు దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు రాయబడి ఉన్నవని సంతోషించుడి. కనుక ఆ గడియలో యేసు క్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి ఏమని చెప్తున్నారు తెలుసా?
తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులను మరుగు చేసి పసి బాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను. నీ దృష్టికి ఆ విధముగా అంగీకారమైన. కనుక ఏమంటున్నాడో తెలుసా? మీలో ఎవడైనను జ్ఞానము కలిగిన యెడల జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని, బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను, ఎన్నికైన వారిని సిగ్గుపరచుటకు ఎన్నిక లేని వారిని దేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఏ రోజునైతే దేవుడు హెచ్చింపబడాలి, మనము తగ్గించబడాలి, ఆయన ముందుగా నడవాలి, ఆయనను మనం వెంబడించాలి అన్న తాత్పర్యము మన హృదయములో దేవుణ్ణి దేవునిగా ఆరాధిస్తామో, దేవుణ్ణి దేవునిగా స్తుతిస్తామో, తన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు అని ఏ రోజు కూడా మనలో గర్వము అనేది రాకుండా నా రాజ్యము నీతిని మొదట వెతుకుడి అని చెప్పిన దేవుడు ఎప్పుడైతే ఆయన రాజ్యము మన హృదయములో రాజ్యముగా, రాజ్యానికి ఆయనను ప్రభువుగా చేసినప్పుడు, ఆయనని యేసు క్రీస్తు ప్రభుల వారిని రాజుగా మన హృదయానికి చేసి మనుష్యులు వేసే నిందలకి వెళుతున్న అవమానముతో కూడిన మార్గమును బట్టి తల దించుకుని దేవునికి లోబడి ఉండి దేవుని చిత్తాన్ని ఎరిగిన వారమై ఖచ్చితముగా ఆయన నీ తల ఎత్తువాడిగా ఉన్నాడని, ఒంటరి అయిన వారిని వెయ్యి మందిగా మారుస్తాడని, ఎన్నిక లేని వారిని బలమైన జనాంగముగా మారుస్తాడని ఈ రోజున నీ దేవుడు నీకు చెప్పుతున్న వాగ్దానములు నా జీవితంలో అనుభవంతో యెహోవా దయాళుడని రుచి చూచి యేసు క్రీస్తు ప్రభుల వారిగా ఆయన నా కొరకు మాదిరిగా ఉంచుటకు తన పరిశుద్ధాత్మతో నన్ను అభిషేకించి ఈ లోక మర్యాద చొప్పున కాక పరలోక రాజ్యము నా హృదయంలో ఉందా లేదా అని గ్రహించుకుంటూ ఎన్ని చెప్పమంటారు నిందలు, అవమానాలు. చిన్న మాట మనమే పలకరించాలి, మనమే అడగాలి, మనమే పేరు పెట్టి చాలా బాధగా ఉంటుంది. సేవకుడిగా చూడరు, ఒక సర్వెంట్గా చూస్తారు. సంఘానికి రావాలంటే వాళ్ళని పొగడాలా? అయ్యే పనులు కాదులేండి. కనుక ఏ రోజునైతే దేవుడు నీ యందు ఉన్నాడని నీవు నేను విశ్వసించగలుగుతామో, విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడైన యేసు క్రీస్తు ప్రభుల వారు ఈరోజు నీతో చెప్తుంది, అడుగుతాడు, నా మందనిస్తే ఏం చేస్తావు? ఏ రోజన్నా ఆయన నీకు ఏదైనా ఇస్తే ఏం చేస్తావు? పిచ్చోడా, ఆయన ఇవ్వడం కాదు, పరీక్ష పెట్టబడకుండా ఆయన ఇస్తాడా? నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. మరి ఈ రోజున పరీక్షకు నిలబడుతున్నావా? ఆయన రాజ్యమును కట్టుటకు నువ్వు వెళ్తున్నావు అంటే మొదట ఆయన నీకు రారాజుగా ఉన్నాడా? నీ హృదయాన్ని ఏలుతున్నాడా? ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన ఈ వాక్యమును అనేక మందికి ఆశీర్వాదముగా, నీ కృపామహిమైశ్వర్యమునకు దీవెనకరముగా చేస్తావని, మరి ఒకసారి నీ రాకడ ఆలస్యమైతే అనేక మందిని జ్ఞాపకం చేసుకోమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.